karkataka rashi. అమ్మ, ఇక karkataka rashi వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
కర్కాటక రాశిలోకి వచ్చే నక్షత్రాలు తీసుకున్నట్లయితే మనం ఈ యొక్క పునర్వసు నాలుగో పాదం, పుష్యమి నాలుగు పాదాలు, ఆశ్లేష నాలుగు పాదాలు. ఈ karkataka rashi వాళ్ళ విషయంలో ముఖ్యంగా సాంఘిక సంబంధాల విషయాల మీద ఎక్కువ శాతం దృష్టి సారిస్తారు. మైత్రి బంధాలు బలపడతాయి. ముఖ్యంగా మీ యొక్క సంఘంలో మీ యొక్క కీర్తి ప్రతిష్టలు కానీ, లేకపోతే మీ యొక్క వృత్తికి సంబంధించిన విషయాలలో మీ పేరు ప్రఖ్యాతలు పెరగడం కానీ, ఇలాంటి వాటికి ఆస్కారం అనేది అధికంగా ఉంది. అలాగే విద్యకి సంబంధించిన విషయాల మీద ఎక్కువ దృష్టి సారిస్తారు. ఆధ్యాత్మిక సంబంధమైన విషయాలు కానీ, దూర ప్రయాణాలు కానీ, ఆధ్యాత్మికతకి సంబంధించిన విషయాలలో విద్యాపరంగా అభివృద్ధి కొరకు చేసే ప్రయత్నాలు, వృత్తి వ్యాపారాలకు సంబంధించిన విషయాలలో అభివృద్ధి కొరకు అంటే ఏదైనా నెట్వర్క్ పెంపొందించుకోవడానికి దూర ప్రదేశాలలో మీరు ఏదైనా కొత్త ప్రయత్నాలు చేసినా కూడా అవి అనుకూలంగా ఉంటాయి. మొదలైనవన్నీ కూడా మీకు అనుకూలంగా ఉండేట్టుగా మిత్రుల సహకారంతో ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తారు.
సింహరాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి సింహరాశి వారికి నేటి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
సింహరాశి వాళ్ళ విషయం తీసుకునేటప్పటికీ సింహరాశిలోకి వచ్చే నక్షత్రాలు మఖ, పుబ్బ, ఉత్తర ఒకటో పదం. ఈ సింహరాశి వాళ్ళకి ఖర్చులు అనేవి అధికంగా ఉంటాయి. నూతన అవకాశాల కొరకు ప్రయత్నాలు చేస్తారు. ముఖ్యంగా ఆరోగ్య సంబంధమైన విషయాలలో, శత్రువుల మీద విజయం సాధించే విషయాలలో, అలాగే అనారోగ్యాల్ని అధిగమించడానికి చేసే ప్రయత్నాలు, ఇవన్నీ కూడా చాలా వరకు వాటికి సంబంధించిన ఖర్చులు అనేవి అధికంగా ఉంటాయి. దైనందిన కార్యక్రమాలలో చాలా వరకు మార్పులు, అలాగే వ్యక్తిగత అభివృద్ధి కొరకు, నైపుణ్యాలు పెంచుకోవడం కొరకు, శత్రువుల మీద విజయం సాధించడానికి, పోటీలలో నెగ్గడానికి మొదలైన విషయాలలో ఎక్కువ శ్రమతో కూడిన విజయం సాధించడానికి, ఆరోగ్య విషయంలో ఇమ్యూనిటీ పెంచుకోవడానికి మొదలైన విషయాలలో ఎక్కువ కృషి చేస్తారు. వాటికి సంబంధించిన అంటే ఏదైనా లీగల్ వ్యవహారాలకు సంబంధించిన విషయాల్లో కానీ, లేకపోతే ఏదైనా పోటీ పరీక్షలకు సంబంధించిన విషయాలలో విద్యార్థులు చేసే కృషి కానీ, అలాగే బంధుమిత్రులతో చర్చించేటప్పుడు ఏదైనా ప్రయాణాలకు సంబంధించిన విషయాలకు సంబంధించిన విషయాల్లో కానీ కొంత ఖర్చులు సూచిత అవుతూ కనబడుతున్నాయి.
Kanya Rasi. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి కన్యారాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
కన్యారాశిలోకి వచ్చే నక్షత్రాలను మనం ప్రధానంగా తీసుకున్నట్లయితే కన్యారాశిలోకి మనకి ఉత్తర, హస్త, చిత్త రెండు పాదాలు. అయితే ఈ కన్యారాశి వాళ్ళకి ఆలోచనలు చాలా వరకు నైపుణ్యాన్ని పెంపొందించుకునే దిశగా ప్రయత్నాలు చేస్తారు. మీ సృజనాత్మకత, సంతానం మొదలైన వారి కొరకు మీరు ఎక్కువ ఆలోచన, వారి యొక్క అభివృద్ధి కొరకు ఎక్కువ ప్రయత్నాలు చేస్తారు. అలాగే ఏదైనా ఇన్వెస్ట్మెంట్స్ కోసం కూడా చేసే ప్రయత్నాలు, పెట్టుబడులు, అలాగే ఇష్టపడిన వ్యక్తులతో మీరు కొంత మాట మంతి మొదలైన వాటి కొరకు చేసే ప్రయత్నాలు మొదలైన వాటి కొరకు ఈ రోజున ప్రయత్నాలు అనేవి అధికంగా చేస్తారు. అలాగే ఇంతకు పూర్వం ఉండే రుణాలు ఏదైనా ఉన్నా కూడా వాటిని తీర్చేసే అవకాశాలు లాంటి వాటికి కూడా ఆస్కారం అనేది కనబడుతుంది. అలాగే విద్యార్థులు విద్య మీద శ్రద్ధ వహిస్తూ జ్ఞాపక శక్తిని పెంపొందించుకునే విధంగా ముందుకు వెడుతూ విద్యాపరమైన విషయాల మీద అధిక శ్రద్ధను పెంచుకునే విధంగా ప్రయత్నాలు చేయవలసిన అవసరమైతే కనబడుతుంది.